purva phalguni nakshatra యొక్క ఫలితాలు అంటే ఈ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందనేది మనం సూచనప్రాయంగా తెలుసుకుందాం. ఈ నక్షత్ర జాతకులు సౌందర్యవంతులు, విలాసవంతమైనటువంటి జీవితాన్ని ఇష్టపడేవారు, నలుగురిని ఆకర్షించేవారు, చక్కటి వాక్చాతుర్యం కలిగినవారు. వీరు విద్యావంతులు, వివేకవంతులు, సమయోచిత నిర్ణయాలను తీసుకోగలిగిన వారు, నలుగురిని కూడా ఆకట్టుకోగల సమర్థులై ఉంటారు. నొప్పించక తానవ్వక అనేటువంటి పద్ధతిలో మనకు సామెత ఉందిగా, తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి. ఆ విధంగా ఆ మధ్య మార్గంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మానవ సంబంధాల పట్ల నమ్మకం తక్కువగా ఉంటుంది. బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం కలిగి ఉంటారు. తనను పొగిడేవారిని, భజన పరుల్ని ఎక్కువగా ఇష్టపడతారు. అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటూ వారిని ఎవరైతే పొగుడుతూ ఉంటారో వారికి ఎక్కువగా కూడా విశేషంగా ఆదరణ చేస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు బాగా కలిగి ఉంటారు. పైకి గంభీరంగా ఉన్నా మానసికంగా కొంచెం ధైర్యంగా తక్కువ. కొట్లాటలు, గొడవలు వీరికి ఇష్టం ఉండదు. వ్యసనాలు కూడా కొద్దిగా ఆ దారిన పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. వీరికి దైవభక్తి మెండుగా ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. ప్రయాణ విషయాల్లో వీరు ఎప్పుడూ జాగ్రత్త వహించడం చాలా మంచిది. అకారణంగా సమస్యలు, చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనస్సును బట్టి బుద్ధి ఉంటుంది. బుద్ధి ప్రభావం శరీరం, ఆత్మ మీద కూడా పడుతుంది. వీరికి చంచల స్వభావం. రాశి స్థిర రాశి కాబట్టి వృత్తిలో కుదురుగా ఉన్న రవి వీరి మనస్సును నిలకడగా ఉంచడు. వ్యాపారం కన్నా వీరు వృత్తి, విద్య లేదా ప్రభుత్వ రంగాల్లో బాగా రాణిస్తారు. వీరికి ధనార్జన బాగుంటుంది. పిత్రార్జితం లేదా బంధువర్గం నుంచి ఆస్తి కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఇరవై మూడు సంవత్సరములలోపు విద్యార్జన, ఇరవై మూడు ముప్పై సంవత్సరముల మధ్యలో ఉద్యోగం, వివాహం వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరముల లోపు స్థిరపడుట, నికర ఆదాయం ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది సంవత్సరముల మధ్యకాలంలో బాగా యోగిస్తుంది. గౌరవ అధికారములు బాగా లాభిస్తాయి. మాటకు విలువ, పలుకుబడి పెరుగుతాయి. ఆస్తుల్ని అభివృద్ధి చేస్తారు. వీరికి యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఏడు సంవత్సరముల యందు పదోన్నతి లభించేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. మహాలక్ష్మి అమ్మవారిని ఎప్పుడూ అర్చన చేయడం, ఆరాధన చేయడం, అమ్మవారిని దర్శిస్తూ ఉండడం చాలా విశేషంగా యోగిస్తుంది. ఉంగరంలో ఏమి ధరించాలి? జాతి వజ్రం, మనకి వజ్రాన్ని ధరించాలి. మంగళవారము, గురువారము, శుక్రవారాలు వీరికి చాలా యోగదాయకంగా ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య జ్యోతిష్య శాస్త్రం ఆరుగా సూచన చేస్తూ ఉన్నది.